అందరికీ నమస్తే అండి. ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు అస్సలు బాగాలేవు, వరస్ట్గా ఉన్నాయి. వీలైనంత త్వరగా ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అధికారంలో ఎవరున్నా, ఎవరికి ఎవరికి ఓటు వేసినా, ఎవరు అధికారంలోకి వచ్చినా ఇంత చెత్త రాజకీయమా? రాళ్ళు ఇసురుకోవడం ఏంటి? నిన్న ఆయన మీదకి రాళ్ళు ఇసురుకోవడం ఏంటి? ఈరోజు వీళ్ళిద్దరి మీదకి రాళ్ళు ఇసరడం ఏంటి? నాలాంటి ఒక చిన్న స్థాయి జర్నలిస్ట్కి కూడా నెక్స్ట్ ఏం జరగబోతుందో తెలిసిపోతుంది. కొంచెం కొత్తగా ఆలోచించండి. మరీ సినిమాల్లో నైన్టీన్ ఎయిటీస్ నైన్టీన్ నైంటీస్ లాంటి సినిమాల్లో లాగా పొలిటికల్ డ్రామాలు ఆడితే ఇది నిజం కదా. మనం నిజంగా బతుకుతున్నాం, మనం డ్రామాలో లేము, మనం రియాలిటీ షోలో లేము, మనం సినిమాలో లేము, మనం నిజంగా బతుకుతున్నాం. సినిమా కథల్లాంటి కథలు రాసుకుని స్క్రీన్ ప్లే డైరెక్షన్ చేసుకుని ఎందుకు ఈ దాడులు ప్రతిదాడులు? సో నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళదాడి జరిగింది విజయవాడలో. అప్పుడు కరెంటు లేదు, చీకటి, కారు చీకటి, అయినా సరే గురి చూసి కరెక్ట్గా ఈ ప్లేస్లో కొట్టాడు ఎవరో. సేమ్ వెల్లంపల్లి గారికి కూడా సేమ్ అదే ప్లేస్లో జరిగింది. సరే, అది పక్కన పెడితే ఈరోజు చంద్రబాబు గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మీద రాళ్లతో దాడి జరిగింది. చంద్రబాబు గారి మీద ఏమో గాజువాకలోన, పవన్ కళ్యాణ్ గారి మీద ఏమో తెనాలిలోన సేమ్ రాళ్ల దాడి. నిన్నేమో లైటింగ్ ఉంది, లైటింగ్ లేదు, కరెంట్ లేదు, ఎవరో చీకట్లో ఎవరో ఆగంతకుడు చేశాడు. ఈరోజు లైటింగ్ ఉంది, అంతా కూడా హై సెక్యూరిటీ ఉంది చంద్రబాబు గారికి, ఎన్ఎస్జి కమాండోల మధ్య దాడి జరిగింది. మరి దీన్ని ఏ కోణంలో చూడాలి? అది టీడీపీ వాళ్ళు చేస్తే ఇది వైసీపీ వాళ్ళు చేసినట్ట? అది సింపతి కోసం వైసీపీ వాళ్ళు కావాలని క్రియేట్ చేసుకుంటే ఇది సింపతి కోసం టీడీపీ వాళ్ళు కావాలని క్రియేట్ చేసుకున్నట్ట? అది మొదట జరిగింది ఏది? అదే కదా, విజయవాడలో జరిగిన ఘటనే కదా మొదట జరిగింది. దానికి ఆజ్యం పోసింది ఎవరు? ఈ లా రాళ్ల దాడి రాజకీయానికి ఆజ్యం పోసింది ఎవరు? నేను ఈరోజు పొద్దున్నే చెప్పా ఒక వీడియోలో, నెక్స్ట్ ఇలా ఉండొచ్చు, ఇలా ఉండొచ్చు అని. నెక్స్ట్ పది రోజులు కూడా ఈ రాళ్ల దాడి మీద సింపతి కొట్టడానికి విపరీతంగా పొలిటికల్ మార్కెటింగ్ చేస్తారు. అలాగే ఎదురుదాడి కూడా చేసే అవకాశం ఉంది. పవన్ కళ్యాణ్ గారికి టీడీపీకి డేంజర్ సిగ్నల్స్, జనసేనకి డేంజర్ సిగ్నల్స్. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు అప్రమత్తంగా ఉండాలి, వాళ్ళ మీద కూడా ప్రతిదాడి జరిగే అవకాశం ఉందని ఈరోజు పొద్దున్న జస్ట్ ఊహించి చెప్పా, జస్ట్ ఊహించాను అంతే. అదే నిజమైంది. ఈరోజు రాళ్ల దాడి జరిగిందంట. సో అంటే నేను ఓపెన్గా చెప్తున్నానండి, నిజంగా మన ఆంధ్రప్రదేశ్లో రాజకీయం అయితే బాగాలేదండి, చాలా వరస్ట్గా ఉంది. మనం ఎక్కడో ఉండాల్సిన వాళ్ళం ఎక్కడో ఉన్నాం తెలుసా. మన రాష్ట్రంలో వనరులు గుజరాత్ తర్వాత తొమ్మిది వంద గుజరాత్లో రెండు వేల కిలోమీటర్ల తీర ప్రాంతం ఉంటే సెకండ్ హైయెస్ట్ తీర ప్రాంతం మనదే, తొమ్మిది వందల యాభై రెండు కిలోమీటర్లు. ఫారెస్ట్ ల్యాండ్స్లో కర్ణాటక, తమిళనాడు, ఈ ఈ ఈ మొత్తం ఒక లిస్టు నాకు గుర్తులేదు కానీ మనం సిక్స్త్ ప్లేస్లో ఉన్నాం అటవీ భూములు, ప్రభుత్వ భూములు, అటవీ భూముల్లో. అలాగే రకరకాల ల్యాండ్స్ మన దగ్గర భిన్నమైన నేలలు ఉన్నాయి.
రకరకాల దాదాపుగా నూట యాభై ఆరు రకాల పంటలు పండించవచ్చంట మన రాష్ట్రంలో ఉన్న నేలల్లో. నేను పెదవేగిలో, పశ్చిమ గోదావరి జిల్లా పెదవేగిలో ఆయిల్ పామ్ పరిశోధనా కేంద్రం ఉంది. అక్కడ ఒక సైంటిస్ట్తో ఎప్పుడు గతంలో ఎన్నో చాలా కాలం కిందట మాట్లాడా. ఆయన భూసార పరీక్షలు చేస్తూ ఉంటారు, అందులో నిపుణుడు. సో రాష్ట్రంలో ప్రతి జిల్లాలో కూడా ప్రతి చోట ఆయన గత పాతికేళ్ళుగా పరీక్షలు చేస్తూనే ఉంటే నూట యాభై ఆరు రకాలకు పైగా పంటలు పండించవచ్చంట మన రాష్ట్రంలో. ఇలా ఇటువంటి నేలలు, భిన్నమైన నేలలు ఎక్కడా లేవంట. అలాగే మనకి యూత్ పవర్ ఎక్కువ, యూత్ ఓటింగ్ ఎక్కువ, యువత జనాభా ఎక్కువ. ఇన్ని వనరులు ఉన్నా సరే మనం పొద్దున్న లెగిస్తే ఆలోచించేది మన కులపోడు ఏం చేస్తున్నాడు, మన కులపోడు ఏ రాజకీయం చేస్తున్నాడు, రేపు పొద్దున్న ఎవరు అధికారంలోకి వస్తారు, ఎవరికి ఎంత భూమి ఇచ్చారు, ఏం ఫేక్ గేమ్ ఆడారు, ఎటువంటి ఫేక్ పాలిటిక్స్ చేశారు, ఏం అబద్ధం చెప్పారు, ఇదిగో ఈ గుండుసూది శ్రీనివాసు ఏం వీడియో చేశాడు, ఈయన్ని ఎలా తిట్టాలి, వీడికి ఏ కులం ఆపాదించాలి, లేదా ఆడెవడో ఏ వీడియో చేశాడు, ఈడెవడో ఈ ఏ వీడియో చేశాడు, ఇదే పని మనకి. చాలా అంటే నేను ఈ వీడియో ఎందుకో మరి ఏదో చెప్పాలనుకుని ఏదేదో చెప్పేస్తున్నా, నాకే మైండ్ పని చేయట్లా. రాళ్ళదాడి రాజకీయం ఏంటండి? నేను వరస్ట్ అంటే నాకు ఇది తెలిసిన వెంటనే చాలా వరస్ట్గా ఉన్నామనిపించింది, చాలా చెత్త రాజకీయంలో ఉన్నామనిపించింది. తమిళనాడులో, బీహార్లో పాతికేళ్ల కిందట ఇటువంటి రాజకీయం చేసుకున్నారు తెలుసా? తమిళనాడు, బీహారు లాంటి రాష్ట్రాల్లో పాతిక సంవత్సరాల కిందట ఇటువంటి రాజకీయం జరిగింది, ఇప్పుడు కాదు. ఎప్పుడు తెలుసా? నైన్టీన్ సెవెంటీ ఎయిట్ ఆ ఎమర్జెన్సీ తర్వాత నైన్టీన్ సెవెంటీస్ ఎయిటీస్లో ఆ టైంలో స్టాలిన్ గారు మంచి యంగ్ ఏజ్లో ఉన్నప్పుడు, కుర్రోడుగా ఉన్నప్పుడు ఆయన చాలా ఎక్స్ట్రాలు చేసేవాళ్ళే, చాలా అసాంఘిక కార్యకలాపాలు చేసేవాడు. సో కరుణానిధి గారు అబ్బాయి ప్రజెంట్ సీఎం స్టాలిన్ గారు. సో అప్పుడు కరుణానిధి గారి మీద రాళ్ళదాడి జరిగింది, ఆ తర్వాత జయలలిత గారి మీద జరిగింది, ఇలా జరిగాయి. అలాగే బీహార్లో ప్రతి ఎన్నికలకు కూడా అడపాదడపా జరుగుతూనే ఉంటాయి. ఇప్పుడు అక్కడ తగ్గాయి. బీహారు, తమిళనాడు లాంటి చెత్త రాజకీయాలు జరిగే రాష్ట్రాల్లో ఇటువంటి రాళ్ల దాడులు తగ్గాయి. ఇప్పుడు మనకు వచ్చాయి, మన రాష్ట్రానికి వచ్చాయి. రాళ్ల దాడులు చేసుకోవడం ఏంటండి? ఎంత అంటే ఇంకా జనంలో తిరగకూడదా? ఇదే మొదలెడితే ఇదే మొదలెడితే ఇంకా నాయకులు ఎవరూ కూడా హెల్మెట్లు పెట్టుకొని తిరగాలి. ఇంకా హెల్మెట్లు మొత్తం అంతా కూడా కం కర్ణుడికి ఉంటాయి చూడండి, కన్ కవచాలు, కవచకుండలాలు ఆ టైప్ పెట్టుకొని తిరగాలేమో, హెల్మెట్, కవచకుండలాలు అన్నీ కూడా. సో ఈ రాళ్లదాడి రాజకీయం ఎవరు స్టార్ట్ చేశారు? తెలుగుదేశం పార్టీ పద్నాలుగేళ్ళు అధికారంలో ఉంది. అంతకుముందు కూడా సారీ సీఎం గారు సీఎంగా చంద్రబాబు గారు పద్నాలుగేళ్ళు చేశారు, అంతకుముందు ఎన్టీఆర్ గారు కూడా ఐదేళ్ళు చేశారు, ఐదేళ్ళు అంతకుముందు ఒకటిన్నర సంవత్సరం చేశారు. సో టీడీపీ ఆవిర్భావం మొత్తమే, టీడీపీ చరిత్ర మొత్తం మీద ఇరవై ఏళ్ళకు పైగా అధికారంలో ఉన్నారు, ప్రతిపక్షంలో ఇరవై ఏళ్ళకు పైగా ఉన్నారు. ఈ నలభై రెండు సంవత్సరాల్లో వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ అధికార పక్షంలో ఉన్నప్పుడు కానీ రాళ్ల దాడి చాలా అరుదుగా అక్కడక్కడ జరిగే రేర్ కండిషన్స్.
మేబీ జరగలేదేమో నాకు తెలిసి. ఎన్టీఆర్ గారి మీద ఒకసారి చెప్పులేశారు నైన్టీన్ నైంటీ ఫైవ్లో ఆగస్టు సంక్షోభంలో. కానీ ఇప్పుడు చూసారా, పుంగనూరులో వెళ్తే చంద్రబాబు గారి మీద రాళ్ళ దాడి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఈరోజు ఇక్కడ ప్రతి దాడి. చాలా చెత్తగా ఉందా లేదా? చెత్త పాలిటిక్స్ ఉన్నాయి. ఇదే కొనసాగితే మన రాష్ట్రం ఒక ముప్పై నలభై సంవత్సరాల బ్యాక్కి వెళ్ళిపోతాం అన్నమాట. ఏమీ మిగలదు.